హాయ్ అండి, welcome back to our channel. So ఈ వీడియోలో నేను చాలామంది అమెరికాకు వస్తూ ఉంటారు, అక్కడ ఉండి తెలుసుకునేది ఒకటి ఉంటుంది, వచ్చిన తర్వాత రియాలిటీ వేరే ఉంటుంది. సో అలాంటి టైంలో రిటర్న్ వెళ్ళిపోతే నలుగురు ఏమనుకుంటారో అని చాలామంది ఇక్కడ ఫేస్ అవుతున్నారు. సో దాని గురించి అయితే నేను ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. సో మీలో ఎవరైనా ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఈ వీడియో ఇంకెవరికైనా షేర్ చేయడం వల్ల వాళ్ళకి ఉపయోగపడుతుంది అంటే వీడియోని షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. సో చాలామంది అమెరికాకు వస్తారు, మాస్టర్స్ చేయడానికి వస్తారు అండ్ జాబ్ల వల్ల వస్తారు. జాబ్ల వల్ల అంటే కంపెనీ వాళ్ళు పంపిస్తే అలా consultancies through H one process చేసుకొని వస్తారు. లేదు అంటే మాస్టర్స్ చేయడానికి స్టూడెంట్స్ లాగా వస్తారు. సో జాబ్ చేసే వాళ్ళకి ఆల్రెడీ జాబ్ ఉంటుంది, శాలరీ ఉంటుంది కాబట్టి మేబీ వాళ్ళంతగా ఫేస్ అవ్వరేమో. డే వన్ నుంచి వాళ్ళకి ఆల్రెడీ చేతిలో జాబ్ ఉంటుంది కాబట్టి తర్వాత ఫ్యూచర్లో ఫ్యామిలీని కూడా తీసుకొచ్చుకుంటారు. వాళ్ళకి ఆ లోన్లీనెస్ ఉండదు. ఒక పక్కన జీతం పడుతుంది, ఇంకో పక్కన ఫ్యామిలీ ఉంటుంది. సో అంత సఫర్ అవ్వరు comparing to the students. So coming to the students, masters చేయడానికి వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళాడనో, లేకపోతే వాళ్ళ సిస్టర్ వచ్చిందనో, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు వాళ్ళు ఎవరో వచ్చారనో వీళ్ళు కూడా వస్తారు. అది ఆబ్వియస్. వచ్చిన తర్వాత ఇక్కడ ఖచ్ వాళ్ళు డే వన్ నుంచే కష్టపడాలి, చదువుకోవాలి, పార్ట్ టైం జాబ్ చేసుకోవాలి, వాళ్ళ లోన్ క్లియర్ చేసుకోవాలి, వాళ్ళ ఫుడ్ చూసుకోవాలి, వాళ్ళ అకామిడేషన్ చూసుకోవాలి, జాబ్స్ దొరకకపోతే వాటి గురించి వెతుక్కోవాలి, ఒక జాబ్ అయిపోతే ఇంకో జాబ్ గురించి వెతుక్కోవాలి, ఈ జాబ్ చేస్తున్న టైంలో ఐస్ రైడ్లు జరిగితే వాళ్ళ నుంచి బయటపడాలి. సో ఇలా చాలా ఫేస్ అవుతూ ఉంటారు స్టూడెంట్స్. సరే వచ్చారు, మాస్టర్స్ అయిపోయింది, ఓకే లోన్ క్లియర్ అయిపోయింది, ఇక వెళ్ళిపోదామా, వద్దురా ఇక లైఫ్ ఇది రొటీన్, ఇది ఇట్లనే నడుస్తూ ఉంటుంది, ఇంతే, ఇది సైకిల్ ఇట్లనే జరుగుతూ ఉంటుంది, ఇంకా ఏముంది ఇక్కడ సుఖము, వెళ్ళిపోదామా అని వచ్చే ఆలోచనకి నెక్స్ట్ ఆలోచన ఏమొస్తుంది, ఛీ ఇక్కడ వరకు వచ్చి ఇంత సంపాదించుకొని లేకపోతే ఇంత లోన్ క్లియర్ చేసుకొని అందరి ముందు మన ఊర్లో అందరికీ ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేసుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి రిటర్న్ వెళ్ళిపోతే వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారు అని చాలామంది సఫర్ అవుతూ లోన్లు క్లియర్ అయినా కూడా స్ట్రగుల్ అవుతూ ఉంటున్నారు. అలా వాళ్ళు కొంతమంది అనుకొని ఉంటే కొంతమంది పేరెంట్స్ కూడా వద్దురా నువ్వెందుకు ఇప్పుడు వచ్చుడు, వద్దు, నువ్వు ఇంత దూరం వచ్చి చదువుకొని నీ లోన్ క్లియర్ చేసుకున్నావు, ఇక జాబ్ కొట్టేయలేవా, సో ఉండు మళ్ళీ పెళ్లి సంబంధాలు చూస్తాం, పెళ్లి చేసుకోవాలి అని చెప్పి పేరెంట్స్ కూడా వద్దు అంటుంటారు అన్నట్టు. నువ్వు ఇప్పుడు వస్తే ఎట్లా, నేను వాళ్ళకేం చెప్పుకోవాలి, వీళ్ళకేం చెప్పుకోవాలి, అసలే నీ చదువు అయిపోయింది, ఇక నేను సంబంధాలు చూసి పెళ్లి చేద్దాము అని అనుకుంటే నువ్వేంది ఇప్పుడు రిటర్న్ వస్తా అంటావు, వద్దు ఆ నలుగురు ఏమనుకుంటారో ఏమో అనే థాట్ పేరెంట్స్కి వస్తుంది.
సో ఇలాంటి ఇలా ఇష్టం లేకపోయినా కూడా స్ట్రగుల్ అయ్యి ఇక్కడ బతికే వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. ఒక ఎగ్జాంపుల్ షేర్ చేసుకుంటా మీతో. ఒక ఆవిడ, తను మంచిగా జాబ్ ఉంది, ఇండియాలో బీటెక్ అయిపోయింది. బీటెక్ అయిపోయాక మంచిగా జాబ్ చేసుకుంటుంది, IT job. సరే, తనకి అమెరికా మీద ఆశ పుట్టింది అమ్మాయి. సో అమెరికా మీద ఆశ పుట్టింది, వచ్చింది ఇక్కడికి, ఇక్కడ మాస్టర్స్ చేసింది. తర్వాత జాబ్ కోసం స్ట్రగుల్ అవుతుంది. మాస్టర్స్ మంచి జాబ్ వదిలేసుకొని ఇక్కడికి వచ్చి మాస్టర్స్ చేసి, మాస్టర్స్ తర్వాత మళ్ళీ అదే జాబ్ రావాలి అంటే చాలా స్ట్రగుల్ అవుతుంది because of the job market అనుకోండి. లేకపోతే చెప్పాను కదా నా పాత వీడియోలో, లాట్ ఆఫ్ కాంపిటీషన్, పిచ్చి పిచ్చిగా ఉంది కాంపిటీషన్. సో దానివల్ల ఈమెకి ఇంకా జాబ్ రావట్లే. ఇప్పుడు ఆమె ఇంప్రెషన్ ఏంటి, అయ్యో నా జాబ్ వదిలేసుకొని వచ్చిన, ఇండియాలో జాబ్ వదిలేసుకొని వచ్చేసిన, అనవసరంగా వచ్చిందా అనే థాట్ వచ్చి ఇంటికి కాల్ చేసి, నాన్న ఇది ఇది పరిస్థితి, ఏం చేయమంటావు, జాబ్ అక్కడ ఉన్నది, ఇప్పుడు నేను రిటర్న్ పోయినా నాకు మళ్ళీ నాకు మా వాళ్ళు జాబ్ ఇచ్చేస్తారు, నేను ఆల్రెడీ నేను ఇంతకుముందు వర్క్ చేసినా నా పని ఏంటిదో వాళ్ళకి తెలుసు కాబట్టి మళ్ళీ నాకు జాబ్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది, నేను రిటర్న్ వచ్చేస్తా అని అంటే వాళ్ళ డాడీ అన్నాడంట, వద్దు నాన్న, అమ్మో నువ్వు ఇంత దూరం వచ్చి మాస్టర్స్ చేసేసుకొని ఇప్పుడు ఇక జాబ్ వెతుకు, ఇంకా కొంచెం టైం తీసుకో, ఇంత దూరం వచ్చిన తర్వాత ఇప్పుడు రిటర్న్ రావడం ఏంటి, వద్దు ఉండు, నువ్వు అక్కడనే ఉండు, కాకపోతే నువ్వు మంత్లీ ఎక్స్పెన్సెస్ ఏమైనా ఉంటే అవి మేము పంపిస్తాం, కానీ నువ్వు అక్కడనే ఉండు అని చెప్పి ఆ అమ్మాయిని కొన్ని ఇంకొక నాలుగు నెలలు అట్లనే ఉంచినా కూడా ఇక్కడ జాబ్ల పరిస్థితి బాగాలేక, ఆ అమ్మాయికి జాబ్ లేక, ఇప్పుడు అమ్మాయి పరిస్థితి ఎట్లా ఉందంటే రిటర్న్ వెళ్ళాలన్నా కూడా పేరెంట్స్ వద్దు, వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారు, అమ్మాయిని అక్కడికి పంపించేసినావు, ఇప్పుడు అమ్మాయి ఏమో జాబ్ లేదు ఏం లేదు అందుకే రిటర్న్ వచ్చింది, ఇప్పుడు పరిస్థితి బాగాలేదు, లేకపోతే ఈ రేడ్ల వల్ల దొరికి రిటర్న్ పంపించిండ్రేమో మీ అమ్మాయిని అని నలుగురు నాలుగు మాటలు అంటారు, వద్దు నువ్వు ప్రస్తుతానికి అక్కడనే ఉండు, ఎలాగో అలా సర్వైవ్ అవ్వు అని చెప్పి చెప్పాడంట వాళ్ళ నాన్న. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితి అట్లనే ఉంటుంది మోస్ట్లీ. ఏ ఎవరేమనుకుంటే ఏంది, నువ్వు వచ్చేసేయి, నీ లైఫ్ నీది ముఖ్యం, నువ్వు ఎటు వెళ్ళాలనుకున్నా నువ్వేమి పాత్ చూస్ చేసుకున్నా నీ చేతుల్లో ఉంటుంది, నీకు ఆ కాన్ఫిడెన్స్ ఉంటే వచ్చేసేయి రిటర్న్ అని చెప్పే పేరెంట్స్ ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. కానీ పేరెంట్స్ అట్లున్నా పిల్లలు అలా లేరు, పిల్లలు అలా ఉన్నా పేరెంట్స్ అలా లేరు. ఎవరైనా ఒకరైనా ఇద్దరిట్లో ఎవరైనా వాళ్ళు ఆ ఫీలింగ్ అనేది వస్తుంది, వెళ్ళిపోతే నలుగురు ఏమనుకుంటారో, వెళ్ళొచ్చో లేదో, లేకపోతే నలుగురు నాలుగు మాటలు అంటారేమో, పెళ్లి సంబంధాలు ఇంకొంతమంది పేరెంట్స్ ఉంటారు, పెళ్లి సంబంధాలు ఎక్కువ కట్నాలు వస్తాయి అని అనుకుంటే వీడేమో రిటర్న్ వస్తాయి ఏమొస్తుంది, ఇక్కడ వచ్చిన తర్వాతనైనా జాబ్ రాకపోతే ఏంది పరిస్థితి అనే ఫీలింగ్లో కొంతమంది పేరెంట్స్ ఉన్నారు అన్నట్టు. సో ఎట్లుందంటే ఎరక్కపోయి వచ్చి ఇరుక్కుపోయామన్నట్టు, ఇక్కడికి వచ్చి ఏదో ఎక్స్పెక్ట్ చేసి ఒకవేళ సి అమెరికాలో అంటేనే ఆపర్చునిటీస్ ఉంటాయి, జాబ్ ఆపర్చునిటీస్ అనేది ఉంటాయి. బట్ ఎలా ఉంటాయి? ప్రతి చిన్న పొజిషన్ నుంచి పెద్ద పొజిషన్స్ వరకు ఉంటాయి. సర్వైవ్ అయితే ఎవరైనా అవ్వచ్చండి. ఒకటి బ్లాంక్గా చెప్పాలి అంటే సర్వైవ్ అంటే ఎవరైనా అవుతారు. సున్నాలు అయితే ఎవ్వరు బతకరు. ఎందుకంటే పార్ట్ టైం జాబ్ చేసుకుంటేనే మనకి గంటకి పదిహేను డాలర్లు, పది డాలర్లు, ఇరవై డాలర్లు ఇచ్చే ఉంటాయి కాబట్టి. సో దాంట్లో వాళ్ళ అకామిడేషన్ అందరు కలిసి తీసుకుంటారు కాబట్టి ఒక ఐదు వందల డాలర్లు అటు, ఫుడ్కి ఒక నాలుగైదు వందల డాలర్లు, మరీ బాగా తిని నాన్ వెజ్ అట్లా తిని బయట ఎంజాయ్ చేసినా కూడా ఐదు వందల డాలర్లు. సో వెయ్యి డాలర్లు అటు పోయినా కూడా మిగతా వెయ్యి పదిహేను వందల డాలర్లు అయితే ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. సో సర్వైవల్ ఓకే అవ్వగలుగుతారు, ఎలాంటి వాళ్ళైనా ఇక్కడికి వచ్చి సర్వైవ్ చేసుకోగలుగుతారు వాళ్ళకి వాళ్ళు. కాకపోతే ఈ నెక్స్ట్ స్టెప్ ఫ్యూచర్ ఏంటి, సెటిలింగ్ అనే దగ్గరనే కొంచెం ప్రాబ్లం వస్తూ ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రకారంగానైనా జాబ్ మార్కెట్ ప్రకారంగానైనా. సో ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే అలా చాలామంది సఫర్ అవుతున్నా కూడా నలుగురు ఏమనుకుంటారో, వద్దు ఇక్కడే ఉందాం, అదేదో ఇక్కడనే బతుకుదాం, ఆ ఎంజాయ్మెంట్ అయినా ఏదైనా నలుగురికి కనబడదు మనం చేసేది కాబట్టి అదేదో ఇక్కడే బతుకుదాము అని చాలామంది అడ్జస్ట్ అయ్యి ఉంటున్నారు. మరీ చాలా తక్కువ కేసెస్లో ఎస్ నాకు ఇక వద్దు, నాకు ఈ లైఫ్ వద్దు, నేను ఇక రిటర్న్ వెళ్ళిపోతా, నేను అక్కడనే జాబ్ తెచ్చుకుంటా, అక్కడ బతుకుతా, తల్లిదండ్రులను చూసుకుంటూ వాళ్ళని చూసుకుంటూ హ్యాపీగా బతకడం is the best life, ఇక వద్దు ఇక్కడ నాకు ఈ లైఫ్ అని చిరాకు కలిగి వెళ్ళిపోయే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అడ్జస్ట్ అయ్యే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. అండ్ మరొక కొత్త వీడియోతోని మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye.